ఆర్ఎంపీ డాక్టర్లకు ఇంజెక్షన్లు చేయడం, ట్రీట్మెంట్ ఇవ్వడం లాంటి అధికారాలు ఉండవు. గ్రామీణ ప్రాంతాల్లో కొందరు అధికారుల నిర్లక్ష్యం వల్ల, వైద్యారోగ్య శాఖ కళ్ళు మూసుకుపోవడం వల్ల ఏకంగా ఆపరేషన్లు చేస్తున్నారు. తోటపల్లి గూడూరు మండలంలోని పాపిరెడ్డిపాలెం దళితవాడలో ఓ ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ వికటించి మృతి చెందిన సంఘటన వెలుగులోకి వచ్చింది. తోటపల్లి గూడూరు మండలంలోని పాపిరెడ్డిపాలెం దళితవాడకు చెందిన పదకొండు సంవత్సరాల బాలుడికి ఓ చేతకాని ఆర్ఎంపీ చేసిన ఇంజెక్షన్ వికటించి చివరకు మృతి చెందిన సంఘటన పాపిరెడ్డిపాలెంలో చోటు చేసుకుంది. పాపిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన బాలుడు జ్వరంతో తోటపల్లి గూడూరుకు చెందిన ఓ ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు వెళ్లి చికిత్స చేసుకునే క్రమంలో చేసిన ఇంజెక్షన్ కారణంగా మరుసటి రోజు కాలు విపరీతంగా వాచి బాధ అధికం కావడంతో నెల్లూరులోని ప్రైవేట్ వైద్యశాలలో చేర్పించారు. అక్కడి వైద్యులు తమ సాయశక్తులా ప్రయత్నం చేసినా చివరకు కాలు తీయాల్సిన పరిస్థితి ఏర్పడిందని వైద్యులు కాలుకు ఆపరేషన్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తుండగా బాలుడు మృతి చెందినట్లు తెలిసింది. గతంలో మల్లికార్జునపురంలో ఓ మహిళకు ఇతని వైద్యం చేయగా ఆమె కూడా మరణించినట్లు స్థానికులు తెలియజేశారు. ఓవైపు తగిన అర్హత లేని ఆర్ఎంపీ వైద్యులు గ్రామాలలో చికిత్సలు చేస్తున్నప్పటికీ వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులు మొక్కుబడిగా తనిఖీలు చేస్తున్నారు. సంఘటన జరిగిన రోజు మాత్రం నామకార్థంగా స్పందించడం తప్ప ఆ తర్వాత సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకోకపోవడం పట్ల సర్వత్రా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా జిల్లా ఆరోగ్య శాఖ తక్షణమే స్పందించి ఆర్ఎంపీ వైద్యులపై తగిన నిఘా ఉంచాలని ప్రజలు కోరుతున్నారు.